దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము వినుటకు ఎదురు చూస్తున్న ప్రభు పిల్లలైన మీ అందరికీ శుభములు ప్రభు పేరిట మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 75వ కీర్తన 10వ వచనమును మనము చదువుకుందాం. భక్తిహీనుల కొమ్ములనన్నిటినీ నేను విరుగగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. మనము చదువుకున్నటువంటి ఈ మాటను మనము గమనించినప్పుడు ఆసాపు అనేటువంటి దైవజనుడు ఈ మాట వ్రాస్తూ అంటున్నాడు కదా, నీతిమంతుల కొమ్ములను దేవుడు హెచ్చిస్తాడు అని తెలియచేస్తూ ఉన్నా. కొమ్ము అనంటే అది బలమునకు గుర్తుగా కనబడుతూ ఉంది. దేవుడు ఎవరిని హెచ్చిస్తాడు, దేవుడు ఎవరికి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తాడు అనంటే ఎవరైతే దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడు అని పరిశుద్ధ లేఖనము ఈ ఉదయకాల సమయంలో మనకు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నది. మరి ఎవరు నీతిమంతులు అనంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు. అయితే పరిశుద్ధ లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, స్త్రీకి పుట్టిన నరుడు ఎట్లు నీతిమంతుడు అవ్వగలడు అని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తూ ఉంది. నిజంగా మనంతట మనమే నీతిమంతులం అవ్వలేం, మనంతట మనమే నీతిమంతులముగా మార్చబడలేము. అయితే 2000 సంవత్సరాల క్రితం మన ప్రభువైన యేసయ్య ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల కొరకై కలువరి సిలువలో తన రక్తమును చిందించాడు. ఆయన ప్రాణమును మన కొరకు అర్పించ. అందుకనే దేవుని లేఖనము తెలియచేస్తూ ఉంది కదా, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును కనుక సమస్త దుర్నీతి నుండి మనలను క్షమించి ప్రభువారు మనలను పవిత్రులనుగా చేయును అని దేవుని లేఖనము తెలియచేస్తూ ఉంది. యేసయ్య రక్తములో కడుగుబడితే మనము నీతిమంతులముగా మార్చబడతాము. ఆయన నీతిమంతుడుగా ఉన్నట్లు ఎవరైతే నీతిని జరిగిస్తూ ఉంటారో వారు నీతిమంతులుగా మార్చబడరు. కాబట్టి ఈ రోజున ప్రభు యొక్క రక్తములో కడుగుబడినటువంటి దేవుని బిడలైనటువంటి మిమ్ములను ఆయన హెచ్చించాలి అని ఇష్టపడుతూ ఉన్నాం. ఒకవేళ నీ జీవితాన్ని గురించి ఆలోచన చేస్తూ, ఇంకా నేను ఇలాంటి దీన స్థితిలోనే ఉండిపోయాను, ఇంకా నేను అట్టడుగు స్థాయిలోనే ఉండిపోయాను, దేవుడు నాకు ఎప్పుడు ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తాడు, ఎప్పుడు ప్రభువు నాకు హెచ్చైనటువంటి స్థానమును ఇస్తాడు అని దేవుని యొక్క కనికరం కోసం నువ్వు కనిపెడుతూ ఉన్నావా? నిశ్చయముగా నా దేవుడు నిన్ను లేవనెత్తి ఆయన నిన్ను హెచ్చించేటువంటి ప్రభువై ఉన్నా. ఆయన బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా మరచిపోడు. ఆయన రక్తములో కడుగుబడినటువంటి బిడ్డలను దేవుడు విడిచిపెట్టకుండా తన యొక్క అనుకూలమైనటువంటి సమయమందు తన బిడ్డలను హెచ్చించి ఉన్నతమైనటువంటి స్థానములో కూర్చోబెడతాడు. కాబట్టి కలవరపడొద్దు, దిగులు పడొద్దు. తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చించాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఎవరైతే నీతిమంతులుగా ప్రభు దృష్టికి కనబడతారో, దేవుని దృష్టికి ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారిని ప్రభువారు హెచ్చిస్తాడు. కనుక నిశ్చయముగా దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపి నీ మీద తన కనికరాన్ని చూపించి హెచ్చైనటువంటి స్థానమును ప్రభు నీకు ఇచ్చి, ఉన్నతమైనటువంటి స్థానమును నీకు ఇచ్చి, హెచ్చింపు కలిగినటువంటి జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఈ రోజున ప్రభువు మనకిచ్చినటువంటి ఈ వాగ్దానమును మనందరి జీవితములలో ప్రభువు నెరవేర్చునుగాక.